ఇప్పుడు బీజేపీ ఇది నీట్ది ఇంత పెద్ద సమస్య నడుస్తుంది, మీరంతా చేతులు ముడుచుకుని తడి పట్టేసుకుని నిద్రపోతున్నారు అనుకోవచ్చా?
పెడదామని బీజేపీతో కొట్లాడిందే కేసీఆర్ గారు దేశవ్యాప్తంగా.
ఇప్పుడు నీట్ అనే పేపర్ లీక్ అయిపోయి దాదాపుగా 25 లక్షల మంది పిల్లలు, వాళ్ళ కుటుంబాలు అంతా మెడికల్ ఎడ్యుకేషన్ని భ్రష్టు పట్టిస్తే అసలు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ ఉద్యమ గొడవే లేదు.
నీటైనా ఏదైనా ఉద్యమం చేయలేదని అంటూ
ఇప్పుడు దానికి యాంటీగా చేయవచ్చు కదా.
బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం ఉద్యమం చేసింది, ధర్నాలు చేసింది, రాస్తారోకోలు చేసింది. అయితే ఏంటంటే వాళ్ళు
అదే బర్నింగ్ టాపిక్ కదా, ఎక్కడ మీ పార్టీ జెండాలు రోడ్డు మీద కనిపెట్టాలా?
ప్రభుత్వం ఎజెండాల మీద కనబడడం అంటే ఎట్లా, మీ ఉద్దేశం ఎట్లా అనుకుంటున్నారు? ఎజెండా మీద ఆచరణలు చేస్తూ ఉన్నారు, ఆచరణలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పోనీ బీఆర్ఎస్వి విద్యార్థి సంఘం పక్కన పెట్టి ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ లాంటి వామపక్ష విద్యార్థి సంఘాలు కూడా ఇవాళ ఏం చేయట్లేదు కదా.
అవును
అంటే ఒక దిశకు చేసిన తర్వాత ప్రభుత్వం ఒప్పుకుంది, దాని మీద న్యాయ విచారణ జరుగుతుంది, ప్రభుత్వ విచారణ జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దామని ఆగారు. ఇప్పటికీ డిమాండ్లు వస్తున్నాయి, అది మొత్తంగా రద్దు చేసి మళ్ళీ కొత్తగా పరీక్ష పెట్టాలని.
అవును.
దేశవ్యాప్తంగా చాలామంది లక్షల మంది పిల్లల భవిష్యత్తు నాశనమైంది, అది వాస్తవమే. కాబట్టి చూడాలి, ఇప్పుడు ప్రభుత్వం మరి ఎంక్వైరీ వేసింది, చేసింది, ఏం బయటకు వస్తుందో చూడాలి.
అంటే ఈ మోడీ గవర్నమెంట్లో ఎలా చెప్పుకోవచ్చు అండి మనం? మీరు అన్నారు ఎయిర్పోర్ట్లో ఆ టెర్మినల్ 1 కూలిపోయింది.
అట్లా చాలా ఉన్నాయి. గుజరాత్లో లీక్స్ ఎన్ని జరిగాయండి, బయటకు రానియకుండా కప్పి పుట్టేశారు.
అవును.
కానీ గుజరాత్లో కూడా లీక్స్ జరిగాయి, పేపర్ లీక్స్ అయినాయి.
అవును. అవును.
ఇవాళ మోడీ ప్రభుత్వం ఇవాళ బీహార్లో ఆ డ్యాములు తర్వాత బ్రిడ్జిలు కూలిపోతున్నాయి వరుస పెట్టి.
అవును.
ఆ కో అలయన్స్ ఉన్న పార్టీ అప్పుడు బీజేపీ అక్కడ. ఆ తర్వాత మనం ఢిల్లీలో ఇందాక చెప్పినట్టు ఎయిర్పోర్టే కూలిపోయింది చూసాం.
అవును.
ఇవాళ ఢిల్లీలో ఒక వర్షం పడితే అతలాకుతలం అయిపోతుంది అక్కడ వ్యవస్థ అంతా కూడా. ముంబై పరిస్థితి, రామభద్రలో లీకేజీలు వచ్చినాయి అన్నారు, అక్కడ రోడ్లు కూడా మునిగిపోయినాయి మొన్నటి వర్షాలకు.
చివరికి రామ మందిరంలో కూడా నీళ్లు. అవును అవును, గుంతలు పడ్డాయి.
బొంబాయిలో అయితే ఒక్క వర్షం పడిందంటే జీవితం స్తంభించిపోతుంది. ఇట్లా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతాయి. ఏదైనా కానీ వాళ్ళు మీడియాను మేనేజ్ చేస్తారు, ఒక అబద్ధాన్ని నిజంగా ప్రచారం చేస్తారు, ఒక నిజాన్ని కప్పిపుట్టేస్తారు. కాబట్టి ఆ విజయం సాధిస్తూ మోడీ ప్రభుత్వం ప్రధానంగా.
అయితే ఇప్పుడు అదానీ చేసినవన్నీ ప్రాజెక్టులన్నీ ఫెయిల్ అవుతున్నాయని అసలు అన్ని పేపర్లలో టీవీల్లో వస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ విద్యుత్ వసూళ్లకు సంబంధించి ఆ ప్రాజెక్ట్ అదానికి ఇస్తున్నట్టు టాక్, హైదరాబాద్ పైలట్ ప్రాజెక్ట్.
అంటే విద్యుత్ వసూళ్లలో ఒక చాలా బాధాకరమైన అంశం ఏంటంటే, పాత బస్తీ ప్రజల మీద ఒక ఆరోపణ చేయడం నిజంగా నేను వ్యతిరేకిస్తూ ఉన్నా.
అది పైలట్ ప్రాజెక్టే, పాత బస్సు అని కాదు, మొత్తం విద్యుత్ రంగాన్ని రేపు అప్పగించబోతున్నారా?
వాళ్ళు ఆ సందర్భంలో ఆ ప్రచారం చేశారు, వసూలు కావట్లేదు కాబట్టి మేమేదో ప్రైవేట్కి ఇస్తున్నాం. ఒకటే మాట మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, విద్యుత్ చట్టాలు ఉన్నాయి, విద్యుత్తుకు ప్రత్యేకంగా ఒక వినియోగదారుడు బిల్లు చెల్లించకపోతే వసూలు చేసే విధానాలు ఉన్నాయి, సిబ్బంది ఉంది, పుష్కలమైన వేతన భత్యాలు ఉన్నాయి విద్యుత్ విభాగానికి.
అవును. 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 అవును.
ఇంకా ఏ విభాగానికి లేవు ప్రభుత్వంలో, లేవు.
లేవు. అంత శాలరీ లెక్క ఎవరికి ఉండవు.
ఉన్నప్పుడు మరి ఇది ప్రభుత్వం చేతగానితనం కాక ఒక ప్రైవేట్ కంపెనీకి ఇస్తే ప్రైవేట్ కంపెనీ ఏం చేయగలుగుతుంది? ప్రైవేట్ కంపెనీ ఒక ప్రజలను నియంత్రిస్తుందా? పోనీ
అంటే ఎంట్రీ ఇస్తున్నారా మొత్తం దోచిపెట్టడానికా తర్వాత?
ఏమీ లేదు. విద్యుత్ రంగాన్ని అదానికి అప్పగించే ప్రయత్నంలో భాగంగా మెల్లగా ఈ రూపంలో రంగంలోకి దించుతున్నారు. భవిష్యత్తులో ఇదే కొనసాగితే కనుక అదాని గుప్పిట్లోకి విద్యుత్ రంగం అంతా పోయే ప్రమాదం అయితే ఉంది.
అంటే ఇక్కడ ఏమన్నా పొలిటికల్ యాంగిల్ ఉందా సార్? అదానీతో రేవంత్ రెడ్డి ఫ్రెండ్షిప్, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో అంతర్గత కలహాలు, బీజేపీకి దగ్గర అవ్వడం, అలాంటి ఏమన్నా పొలిటికల్ యాంగిల్ కూడా ఉందా?
అదానీని రేవంత్ రెడ్డి గారు కలిశారు, మనం చూసాం, మీడియాలో ఫోటోలు చూసాం, ఆయన కొబ్బరికాయ ఇచ్చారు, సత్కరించారు అది.
అవును.
కాబట్టి ఆయన ఒక పెద్ద పెట్టుబడిదారుడు అదాని, ప్రభుత్వాలను శాసించగలిగే స్థితిలో ఉన్నాడు, కేంద్రాన్ని శాసించగలిగే స్థితికి చేరుకున్నాడు ఆయన.
అవును.
ఒకప్పుడు అదాని సంపద ఎంత, ఇవాళ ఎంత, ఇంత అనూహ్యంగా ఎట్లా పెరిగింది? షిప్పింగ్, ఎయిర్పోర్ట్స్, రైల్వేస్, ఇది అది అని కాదు, మొత్తంగా అదాని చేతుల్లోకి వెళ్ళిపోతుంది దేశం అంతా అదానికి వెళ్ళిపోతుంది.
అదే మోడీ నీడలో అదాని అద్భుతాలు.
వెళ్ళిపోతున్నప్పుడు దానికి అతీతంగా రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తారని నేను అనుకోను. ఆయన ఏం విప్లవకారుడు కాదు కదా, ఉద్యమకారుడు కాదు కదా.
అంటే ఇప్పుడు బీజేపీ ఫ్రెండ్ కాంగ్రెస్ కూడా ఫ్రెండేనా?
అయితే కావచ్చు, జరగకుండా ఉండవు.
అంటే అక్కడ అంటే వ్యాపారవేత్తలకి పార్టీలు ఏమి ఉండవు అంటారా?
వ్యాపారవేత్తలకు పార్టీలు ఉండవు ఒకటేను. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏంటంటే తన ఇప్పుడు కాంగ్రెస్లో ప్రధానంగా అంటే ముఖ్యమంత్రి అయ్యారంటే ప్రతిరోజు మెడ మీద కత్తి వేలాడుతూ ఉంటుంది. ఎప్పుడు ఎవడు కుర్చీ లాగేస్తాడో ఏమవుతుందో మన గతంలో చరిత్రలో చూసాం. ఆ భయం రేవంత్ రెడ్డి గారిని కూడా వెంటాడుతూ ఉంటుంది, పెద్ద మెజారిటీ కూడా లేదు. కాబట్టి ఆ భయాన్ని మరి ఎట్లా దాని నుంచి బయటపడాలి, ఏం చేయాలంటే ఏంటి, ఒక పెద్దవాళ్ళతో ఒక రాపో పెంచుకుంటే చాలా అవసరం.
అంటే పెద్దవాళ్ళతో స్నేహాలు పెంచుకుంటున్నారా? అవసరమైనప్పుడు డబ్బు పంపించేసేలా?
ఇక అదేం చేస్తారో మనం ఆ ఆరోపణలు చేయలేం. కానీ అందుకనే ఇవాళ మరి ఆ తెలంగాణలో ఆ గేట్లు అదానికి తెరుస్తున్నారేమో అనిపిస్తుంది. ఏదైనా కానీ ఇది వాంఛనీయమైన పరిణామం అయితే కాదు.
అంటే మీ డౌటా భవిష్యత్తులో విద్యుత్ని జెన్కోని కూడా అదానికి అప్పగించే అవకాశాలు ఏమైనా ఉండొచ్చా?
భవిష్యత్తులో విద్యుత్తు, రైల్వేస్,
రైల్వేస్ అంటే ఇది సెంట్రల్ది ఆల్రెడీ ఇచ్చేశారు రైల్వేస్,
సివిల్ ఏవియేషన్,
అవన్నీ సెంట్రల్వి కాబట్టి మోడీ గారు ఎప్పుడో ఇచ్చేశారు. ఒక్కోటి పోర్ట్లు.
తర్వాత ఈ పోర్ట్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ కూడా ప్రైవేట్ వైపు మెల్లమెల్లగా తోలే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి పబ్లిక్ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేస్తున్నారు. ఎప్పుడైనా కానీ ఒకటి పిచ్చిదంటే ఒక దాన్ని చంపాలంటే దాన్ని పిచ్చిదాన్ని ప్రచారం చేయమంటారు కదా.
అవును.
టెలిఫోన్స్ కానీ ఇవన్నీ కూడా, ఎల్ఐసి కానీ ఇలాంటివి. ఎల్ఐసి ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ, లాభాల్లో ఉన్న సంస్థ.
తర్వాత టెలికాం రంగం, ఒకప్పుడు
కానీ అప్పుడు మీరు ఏం అడ్డుకోలేదు కదా పార్లమెంట్లో,
అడ్డుకోకుండా ఎట్లా ఉంటాం? అడ్డుకుందాం, అడ్డుకున్న
సపోర్ట్గా ఓటింగ్ కూడా చేశారు కదా.
ఓటింగ్ అనేది కొన్ని సందర్భాల్లో చేశారు, అన్ని సందర్భాల్లో కాదు. ఒకటి మేము ప్రైవేటైజేషన్ చేస్తున్నామంటే ఓటింగ్ ఎక్కడా చేయలేదు బీఆర్ఎస్ పార్టీ. బొగ్గు బ్లాక్లను వేలం వేస్తామంటే కేసీఆర్ గారు హెచ్చరించారు కదా, సింగరేణి నుంచి ఒక బొగ్గు పిల్లను కూడా మేము ఇచ్చే ఆస్కారం లేదు, కావాలంటే మీకు చెప్పండి అమ్ముతారా, మేము కొనుక్కుంటామన్నాడు కేసీఆర్ గారు.
ఓకే.
కాబట్టి పబ్లిక్ రంగ సంస్థలు నిర్వీర్యం చేసే క్రమంలో కేసీఆర్ గారు ఎప్పుడు కూడా మోడీకి ఢీకొన్నాడు తప్ప రాజుపడే సమస్య ఎప్పుడు తలెత్తలేదు.
ఓకే. అంటే మొన్నటి వరకు ఆంధ్రా బూచి ఆంధ్రా బూచి చూపించారు, ఆంధ్ర వాళ్ళు ఆక్రమించారు. ఇప్పుడు గుజరాతీ మార్వాడీలకి అప్పనంగా దోచిపెట్టబోతున్నారు అనుకోవచ్చా?
గుజరాతీ మార్వాడీలు ఆంధ్ర బూచీలు అట్టుండదు. ఆంధ్ర బూచి అని
అంటే తెలంగాణ ఉద్యమము అంతా ఇదే కదా సార్. అప్పుడు ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నారు.
తెలంగాణ
అంటే మీరు ఫస్ట్ నుంచి కేసీఆర్ గారితో నడుస్తూ ఆ పార్టీ ఎదిగిన క్రమం మీరు చూశారు, ఒక కీ టాప్ పీక్లో ఉన్నప్పుడు చూశారు, ఇప్పుడు ఎండింగ్లో చూస్తున్నారు.
ఉద్యమంలో
ఈ నేపథ్యంలో కాంగ్రెస్ తీసుకునే స్టెప్స్ని మీరు మళ్ళీ ఏమైనా అనుకూలంగా మార్చుకునేలా ఏమైనా ఉద్యమాలు ఉండే అవకాశం ఉంటుందా?
అంటే కేసీఆర్ గారు ప్రారంభం ముగింపు మీరే చెప్పేస్తున్నారు. ఇందాక పదప్రయోగం చేశారు, ఎండింగ్ అని. ఎండింగ్ ఉండదండి. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉన్నంతకాలం ఉంటుంది, అది మీకు స్పష్టం చేయదలుచుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఈ కొనసాగే క్రమంలో ఎప్పుడైనా కానీ ఒక కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఢీకొట్టే క్రమంలో కొన్ని ఎత్తుగడలు ఉంటాయి, కొంత సమయం ఉంటుంది. కేసీఆర్ గారు ఉద్యమం చేసినప్పుడు కూడా అప్పుడప్పుడు 6 నెలలు ఆయన మౌనంగా ఉంటే ఇట్లాగే అభాండాలు వేశారు. ఇంకేమైంది, అయిపోయింది, తాకట్టు పెట్టేశాడు, అయిపోయింది, తెలంగాణ లేదు, ఏమీ లేదు. ఆయన ఎప్పుడు సందర్భం వస్తే అప్పుడు మళ్ళీ లేచి గళమెత్తి ఆయన ఉద్యమంలోకి వచ్చాడు. ఆయన ఏ పార్టీకైనా కానీ ఒక పద్ధతి, ఒక వ్యవహారం, తర్వాత ఎత్తుగడ, ఒక ఆచరణ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఆయన ఏకంగా తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్రాన్ని ఇటు రాష్ట్రాన్ని కూడా ఢీకొట్టి నిలదీసి అడిగే ఆ సత్తా కేసీఆర్ గారికి ఉంది, మనం చూసాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.